Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకొక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది మా కాలనీ టెంపుల్ ప్రతిష్ఠ జరిగి వన్ ఇయర్ అయిన సందర్భంగా వార్షికోత్సవ వేడుకలు జరిగినాయండి. ఆ రోజు మాకు ఇలా sitaramulakalyanam అలాగే sivaparvathula kalyanam కూడా ఒకే వేదికపై నిర్వహించారు. అది వైష్ణవ సంప్రదాయంలో తొమ్మిది మంది పంతులతో నిర్వహించారండి. చాలా ఘనంగా జరిగినాయి వేడుకలు కూడా. ఆ sitaramulakalyanam శివపార్వతుల కళ్యాణం కూడా నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడాల్సిన వాళ్ళు ఉంటే చూడండి. కళ్యాణం కూడా చాలా అద్భుతంగా ఉంది. చూసారా, ఇలా అయితే మాకు సాయంత్రం అయితే ఊరేగింపు జరిగింది. ప్రతిసారి అయితే మాకు పల్లకి మీద ఊరేగిస్తారండి. కానీ బాగా వర్షం అయితే పడుతుంది. ఆ వర్షంలో అలా పల్లకి మీద తీసుకెళ్ళలేం కదా, అందుకనే ఇలా చిన్న ఆటో మీద పెట్టి అలా గొడుగుతో తీసుకెళ్తున్నారండి. చూడండి దేవతామూర్తుల విగ్రహాలని చూసారా, వాన పడుతుంది, అందుకనే వాటర్ చూడండి ఎలా ఉన్నాయో రోడ్ల మీద కూడా. అయినా కానీ దేవుడికి సంబంధించినవి ఏమీ ఆపకూడదు కదండి. ఇలా అయితే మాకు ఊరేగింపు జరుగుతుంది. ఇలా ప్రతి రోడ్డుకి తీసుకొని వెళ్ళి ఆ స్వామివారిని ఊరేగిస్తున్నారండి. చూడండి సీతారాముల విగ్రహాలు అలాగే శివపార్వతుల విగ్రహాలను కూడా ఊరేగిస్తున్నారు. ఇలా మేమందరం కలిసి ఆ స్వామివారికి మంగళహారతులు ఇస్తున్నాము ఎదురు వెళ్ళి మరి. ఇలా మాకు గుళ్ళో ఏ అకేషన్ జరిగినా కానీ ఇలా ఉత్సవ విగ్రహాలని ఊరేగిస్తారండి. ఇలా చాలా అద్భుతంగా చేస్తారు. ఇలా ప్రతి రోడ్డుకు కూడా ఇలా దేవుణ్ణి తీసుకెళ్ళి అందరికీ ఇంటింటికి కూడా ఆ దేవుణ్ణి దగ్గర చేస్తారు. ఇలా మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇలా ప్రసాదం కూడా పంపిణీ చేస్తున్నారు వాళ్ళు. సీతారాముల విగ్రహాలు అలాగే శివపార్వతుల విగ్రహాలు కూడా పెట్టారండి. చాలా చాలా బాగా జరిగింది కళ్యాణం కూడా. కళ్యాణం ఎవరైనా చూడాలనుకుంటే నా ఛానల్లో చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.